సార్ ఒకసారి ఇక్కడ చూడండి.
అఖిల్, పేర్లు గట్టిగా చదువు. గుర్తుంచుకుంటున్న ఆ రోజు
మంచితనం ఉంటుంది. అంతకుముందంటే మేమంతా యాజిటేషన్స్కి బాగా అలవాటు పడిపోయి రెగ్యులర్గా ఏదో ఒక యాక్టివిటీతో ఉండేవాళ్ళం. మూడు నెలలుగా ఏంటంటే అంతా గవర్నమెంట్ వచ్చేసింది, గ్యాప్ వచ్చింది. ఈ టైంలో మీరు కరెక్ట్ టైంలో మమ్మల్ని మీరు మీ నాయకత్వంలో మీరు అలర్ట్ చేయడం కూడా మాకు సంతోషదాయకమైన విషయం సార్.
యాక్టివేట్ చేశారు.
దాన్ని మేము సరైన రీతిలో ముందుకు తీసుకెళ్తాం చేస్తాం.
సరైన రీతిలో మీరు అందరూ స్పందించారు. మరొక మారు మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భ్రాంతులు గురైపోయారు సార్ అందరూ, ఎందుకంటే ఎప్పుడు కూడా చూడలే. అంటే ఈరోజు ఈ ముంపుకి కావడం కారణం కూడా ఈ అక్రమ మైనింగ్లు కూడా ఒక కారణం. ఏమవుతుందంటే ఎక్కడో ఇసుక తోడేసిన వల్ల ఏమవుతుందంటే లోతు పెరుగుతుంది.
ఇసుక మొత్తం తోడేశారు.
లోతు పెరిగిన తర్వాత ఏమవుతుందంటే ఆ నీరు ఒక మారుగా పోటు కింద మారుతుంది. పోటు కింద మారి అది గట్టు తగ్గేటటువంటి పరిస్థితి వస్తుంది. అందరూ సారథ్యంలో, యువ నాయకుల సారథ్యంలో మీరంతా అద్భుతమైనటువంటి సహాయ చర్యలు మీరు తీసుకున్నారు, సహాయ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎందుకంటే విజయవాడ ఎప్పుడు కూడా కని విని ఎరగినటువంటి విపత్తులో చిక్కుకుంది. మనకి ఆయన అజయ్ జైన్ గారు, రాజాబాబు గారు, ఆయన విశాఖపట్నం కమిషనర్ కింద చేశారు.
రాజాబాబు రాజాబాబు గారు నేను వచ్చారు, మీరు వచ్చారు
వాళ్ళు ఆయన మాకు చెప్పింది ఏంటంటే, సార్ మేము లారీలు వస్తున్నాయి, దించడానికి ఎవరు చేస్తారు, అధికారులు ఎందుకు చేస్తారు, నాకు నెలకైతే నాకు జీతం వస్తుంది కదా, నేను ఎందుకు దింపుతాను అంటే ఈరోజు మన కుర్రోళ్ళందరూ కూడా ఆయన చెప్తే నిజంగా నాకు చాలా ఆనందం అనిపించింది.
అంతే. అవును,
నిజంగా పసుపు సైనికులు ఉన్నారు, ఏ కష్టకాలంలో అయినా సరే ఆదుకోగలరు ప్రజల్ని, ప్రజల పక్షం నుంచినటువంటి నాయకులు ఉన్నారు అని చెప్పేసి ఒక నమ్మకం వచ్చింది మనకి. నిజంగా మీ వీధులు వీధులు తిరుగుతున్నారు, రోజుకి ఇరవై గంటలు తిరుగుతున్నారు.
కరెక్ట్ టైంలో మీరు.
నాలుగో మారు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాల వయసు కలిగినటువంటి వ్యక్తి. నేను కష్టాలు ఉంటే నాకు నిద్ర పడదు, కష్టాలు ఉంటే ప్రజల్లోనే ఉంటాను అని ఒక ఆలోచన. గత ఐదు సంవత్సరాలు తీసుకుంటే, గత పాలకుల యొక్క ఆలోచన తీసుకుంటే ఇంట్లోనే ప్రజలకు అండగా ఉండాలి, చేతనైతే సహాయం చేయాలి, లేదంటే ఒక సూచన చేయాలి. అంతేగాని పిచ్చి పేలాపని పేలేసి వెళ్ళిపోయాడు ఆయన. వెళ్ళిపోయి లండన్ కూడా బయ బయలుదేరిపోయినట్టున్నాడు. ఈరోజే ఈరోజే లండన్ వెళ్ళిపోతామంటే ఈరోజు ఉన్నాడు మళ్ళీ, ఈరోజు ఉంటే రేపు వెళ్తున్నాం. అంటే వీళ్ళకి ఏదో ఎక్కడో రాత ఉంది, నాయకులు అయిపోయారు తప్ప. ఏంటంటే సార్ మేము మాకు ఉద్యోగాలు అయితే వేశారు కానీ మేము ఆ మూటలు అయితే మేము దింపలేము.
ఎప్పుడైతే మన మినిస్టర్స్
అలాగే
ఎమ్మెల్యేస్ మనం అందరం వెళ్ళాము సార్.
ఆహా, ఇంకోటి తర్వాత వాళ్ళు కూడా ఇంకోటి పార్టీ వాళ్ళు వచ్చారంటే వీళ్ళ సెంట్రల్ ఆఫీస్ నుంచి పంపారని మేము చెప్తున్నామంటే, అరే వాళ్ళు మనకి సరిగ్గా చేయకపోతే పార్టీ తెలియజేస్తారు అని భయంతో కూడా కొంచెం వర్క్
వాళ్ళు అప్పుడు పార్టిసిపేట్ చేయడం స్టార్ట్ చేశారు సార్.
కొంతమంది చేశారు చేశారు కాదు ఉన్నారు.
చేశారు సార్. నిన్న కూడా మీరు వచ్చి త్రీ అవర్స్ ఉన్నారంట సార్ అక్కడ కూడా. తెలియదు.
మీరు మీరు వచ్చినప్పుడు.
మేము అప్పుడు వైఎస్ఆర్ కాలనీకి వెళ్ళాము అప్పుడు.
మేమంతా తిరిగా తిరిగి అందుకే అంటున్నాను, నాయకుడు గమనిస్తున్నాడంటే అధికారి పనిచేస్తాడు.
ఉమ్, గొల్లపూడి
ఆ.
వీళ్ళందరూ నేను ఇప్పుడు చెప్పాలి నిజంగా నా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రైల్వే ట్రాక్ మీద అక్కడ పక్కన ఉన్న బలమైపోయినారు
త్రుటిలో చాలా భయం వేసింది సార్ నాకు.
చాలా తేడా పడిపోయారు సార్.
అందరూ. అసలు చూడండి ఆ తపన, ఆ తపన ఉండాలి మనిషికి అన్నవాడికి. ఎప్పుడు గుర్తు, నాయకుడిగా మనం ఎదగాలంటే మన కష్టం మనకి అందలం ఎక్కిస్తుంది అబ్బా. మన పడ్డ కష్టం, మన ఆలోచన, అది తనువుకి ఆలోచన, మాట్లాడే విధానం, తను అన్న కలిపి ఏకంగా త్రికరణ సిద్ధిగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. త్రికరణ సిద్ధిగా ఎప్పుడైతే మనం శుద్ధిగా మనం చేసామో ఫలితాలు అద్భుతంగా వస్తాయి. మీరు గుర్తుంచుకోండి, ప్రతి ఒక్కరికి కూడా కష్టపడిన వారికి గుర్తింపు వస్తుంది, కష్టం వృధా పోదు. ఇది నాకున్నటువంటి నమ్మకం. అందుకే మేము మీ ఖచ్చితంగా ఈరోజు మీరు ప్రజల్లో వారి కష్టాలను చూసి మీరు నిజంగా తెలిసినందుకు మీ అందరికీ కూడా నేను మరొక మారు నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు.
కొంచెం వెనక్కి అన్న, కొంచెం వెనక్కి రండి అన్న. Okay sir, done done sir.
Sir, అయిపోయిన వాళ్ళు వచ్చేయండి సార్.
Sir అక్కడ ఉండొద్దు సార్.